పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరుండి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ని ఈ వీడియోలో చక్కగా ప్రతి రైతుకు నీట్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదు. అయితే పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మన మొబైల్లోనే చాలా సింపుల్గా ప్రతి రైతు నేను చెప్పిన విధంగా చాలా సింపుల్గా మీరైతే పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు ఈకేవైసీ వీడియో మరియు పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన పేమెంట్ డీటెయిల్స్ అనేది చాలా నీట్గా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది ఖచ్చితంగా మీకైతే లభిస్తుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రైతులకు ఒకేసారి రెండు పథకాల నిధులు జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి అర్హత ఉన్న రైతులకు అందిస్తున్న పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధుల జమకు ముహూర్తం అయితే ఖరారు చేయడం అయితే జరిగింది. పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ప్రభుత్వం అర్హుల జాబితా సిద్ధం చేసింది. రైతు భరోసా కేంద్రాలు వెబ్సైట్లోని ఉన్న జాబితాకు అనుగుణంగా రైతులు అర్హత చెక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం అయితే జరిగింది. రెండు పథకాల నిధులు కలిపి ఏడు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదలవడానికైతే సిద్ధంగా ఉన్నాయి. పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధుల జమకు ముహూర్తం అయితే ఖరారయ్యింది. జూన్ మాసంలోనే ఈ నిధులను విడుదల చేస్తారని తొలుత భావించడం అయితే జరిగింది రైతులు. పీఎం కిసాన్తో పాటుగానే ఏడాదిలో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని నిర్ణయించింది. ప్రతి ఏటా కేంద్రం మూడు విడతలుగా ఈ యొక్క రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ నిధులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. వాటితో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా అందించేందుకు ప్రణాళికలైతే సిద్ధం చేయడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికే ఈ పథకానికి అర్హత కలిగిన రైతుల జాబితాలను విడుదల చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
అయితే ఈ రెండు పథకాల యొక్క డబ్బులు ఈ నెల అనగా జూలై పద్దెనిమిదవ తేదీన డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెల పద్దెనిమిదిన పీఎం కిసాన్ నిధుల విడుదలకు కేంద్రం ముహూర్తంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అదే రోజున ఏపీ ప్రభుత్వం సైతం తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులను రైతుల ఖాతాల్లోకి అనగా ఐదు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధమవుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ నెల ఇరవైన ప్రధాని నరేంద్ర మోడీ గారు బీహార్ పర్యటన నేపథ్యంలో రెండు రోజుల ముందుగానే ఈ నిధులు జమ చేయాలని నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కసరత్తు అయితే చేస్తుంది. ఈ రెండు పథకాలు ఒకే రోజు అమలు చేయడం ద్వారా కేంద్రం నుండి వచ్చే రెండు వేల రూపాయలు, ఏపీ ప్రభుత్వం జమ చేసే ఐదు వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోని జమ కానున్నట్లు మనకైతే సమాచారం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మనకి కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అనేది మనకి రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే విడుదలయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఉన్నాయి. జూలై పద్దెనిమిదవ తారీఖున దాదాపుగా ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడానికైతే సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరుండి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ని ఈ వీడియోలో చక్కగా ప్రతి రైతుకు నీట్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదు. అయితే పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మన మొబైల్లోనే చాలా సింపుల్గా ప్రతి రైతు నేను చెప్పిన విధంగా చాలా సింపుల్గా మీరైతే పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు ఈకేవైసీ వీడియో మరియు పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన పేమెంట్ డీటెయిల్స్ అనేది చాలా నీట్గా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది ఖచ్చితంగా మీకైతే లభిస్తుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రైతులకు ఒకేసారి రెండు పథకాల నిధులు జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి అర్హత ఉన్న రైతులకు అందిస్తున్న పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధుల జమకు ముహూర్తం అయితే ఖరారు చేయడం అయితే జరిగింది. పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ప్రభుత్వం అర్హుల జాబితా సిద్ధం చేసింది. రైతు భరోసా కేంద్రాలు వెబ్సైట్లోని ఉన్న జాబితాకు అనుగుణంగా రైతులు అర్హత చెక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం అయితే జరిగింది. రెండు పథకాల నిధులు కలిపి ఏడు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదలవడానికైతే సిద్ధంగా ఉన్నాయి. పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధుల జమకు ముహూర్తం అయితే ఖరారయ్యింది. జూన్ మాసంలోనే ఈ నిధులను విడుదల చేస్తారని తొలుత భావించడం అయితే జరిగింది రైతులు. పీఎం కిసాన్తో పాటుగానే ఏడాదిలో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని నిర్ణయించింది. ప్రతి ఏటా కేంద్రం మూడు విడతలుగా ఈ యొక్క రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ నిధులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. వాటితో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా అందించేందుకు ప్రణాళికలైతే సిద్ధం చేయడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికే ఈ పథకానికి అర్హత కలిగిన రైతుల జాబితాలను విడుదల చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఈ రెండు పథకాల యొక్క డబ్బులు ఈ నెల అనగా జూలై పద్దెనిమిదవ తేదీన డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెల పద్దెనిమిదిన పీఎం కిసాన్ నిధుల విడుదలకు కేంద్రం ముహూర్తంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అదే రోజున ఏపీ ప్రభుత్వం సైతం తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులను రైతుల ఖాతాల్లోకి అనగా ఐదు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధమవుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ నెల ఇరవైన ప్రధాని నరేంద్ర మోడీ గారు బీహార్ పర్యటన నేపథ్యంలో రెండు రోజుల ముందుగానే ఈ నిధులు జమ చేయాలని నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కసరత్తు అయితే చేస్తుంది. ఈ రెండు పథకాలు ఒకే రోజు అమలు చేయడం ద్వారా కేంద్రం నుండి వచ్చే రెండు వేల రూపాయలు, ఏపీ ప్రభుత్వం జమ చేసే ఐదు వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోని జమ కానున్నట్లు మనకైతే సమాచారం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మనకి కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అనేది మనకి రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే విడుదలయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఉన్నాయి. జూలై పద్దెనిమిదవ తారీఖున దాదాపుగా ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడానికైతే సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.